Hi friends, welcome to the my channel. శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని నిజాలు కొన్ని ఉన్నాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో కనకచౌరి అనే గ్రామ సమీపంలో అక్కడ ఉన్నటువంటి ఒక కొండపైన రెండు వందల ఏండ్లకు పైగా ఉన్న అతి ప్రాచీనమైన కార్తీక స్వామి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయం గురించి చాలామందికి తెలియకపోవడంతో అక్కడికి వెళ్ళేటువంటి భక్తుల సంఖ్య చాలా తక్కువ అనే చెప్పాలి. అయితే దక్షిణ భారతదేశంలోని పర్యాటకులను, భక్తులను ఆకర్షించడానికి ఇప్పుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనుకుంటుంది అక్కడ గవర్నమెంట్. అయితే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి, దీని వెనక ఉన్న రహస్యాలు ఏమిటి అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసము పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా కానీ మీకు వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఊపిరి సడలివ్వని వాతావరణంలో మంచు కొండల అందాల నడుమ ఉన్న ఈ కార్తికేయ స్వామి ఆలయానికి ఎంతో ప్రత్యేకమైన చరిత్ర ఉంది. హిందూ పురాణాల ప్రకారము ఈ ప్రదేశంలోనే కార్తికేయ స్వామి తమ తల్లిదండ్రులైన శివపార్వతుల పట్ల ఉన్నటువంటి అంకిత భావాన్ని నిరూపించుకునేందుకు దేహాన్ని అర్పించుకున్నాడు అని ప్రతీది. దీంతో ఈ ఆలయానికి చారిత్రక, సాంస్కృతిక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ అద్భుతమైన ఆలయము రుద్రప్రయాగ నుంచి సుమారు నలభై రెండు కిలోమీటర్ల దూరంలో గర్వాల్ పర్వత శ్రేణులలో కనకచౌరి అనే గ్రామంలో ఉంటుంది. దీంతో మీరు అక్కడికి వెళ్ళాలి అంటే రుద్రప్రయాగ నుంచి ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళవచ్చు. ముందుగా కనకచౌరి అనే గ్రామానికి చేరుకుని మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి వెళ్ళాలి. అయితే ఆ మార్గమంతా కూడా ట్రెక్కింగ్ చేయవలసి ఉంటుంది. అదంత సులభం కాకపోయినా కానీ మీరు వేసేటువంటి ప్రతి అడుగు కూడా కొత్త అనుభూతిని కలగచేస్తుంది. దీంతో చెమటోర్చి ఆలయానికి చేరుకున్న చివరకు అక్కడి అందాలను చూసి మైమరచిపోతారు. ఉత్తరాఖండ్ పర్యాటక శాఖ మంత్రి సత్పాల్ మహారాజ్ ఈ ఆలయం గురించి చెప్తూ కార్తీక స్వామి దేవాలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది అని చెప్పారు. పురాతన ఇతిహాసాల ప్రకారము శివపార్వతుల కుమారులు వినాయకుడు, కార్తికేయ స్వాములలో భక్తులు మొదటగా ఎవరిని పూజించాలి అన్న విషయం పైన ఇద్దరి మధ్యన ముల్లోకాలను చుట్టి రావాలి అని పరీక్ష పెట్టినప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేసి వారి యొక్క ఆశీస్సులను పొందాడు అని, ఈ నేపథ్యంలోనే కార్తికేయ స్వామి తన యొక్క తల్లిదండ్రుల పట్ల ఉన్న అంకిత భావాన్ని నిరూపించుకునేందుకు ఇక్కడ తన యొక్క దేహాన్ని సమర్పించుకున్నాడు అని చెప్పారు. అలాగే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం ద్వారా తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడుకు చెందిన పర్యాటకులు వారిని ఆకర్షించడానికి దృష్టి సారించాము అని చెప్పారు. ఈ ఆలయం చాలా కాలంగా పర్యాటక పరంగా వెనుకబడిపోయింది అని చెప్పుకొచ్చారు. అలాగే ఈ ఆలయంతో పాటు చుట్టుపక్కల ప్రదేశాలను కూడా మరింతగా ప్రచారం కల్పిస్తామని కూడా చెప్పారు. దీంతో ఈ శీతాకాలంలో టూరిస్టులను ఆకర్షించడానికి ప్రయత్నాలు జరుగుతాయి అని అన్నారు. ఈ ఆలయంలో వేలాడే గంటలు గాలికి చేసే శబ్దము చాలా దూరం నుంచే వినబడుతూ ఉంటుంది. దాదాపు ఎనిమిది వందల మీటర్ల వరకు కూడా ఈ శబ్దాలు వినిపించడం విశేషము. కనకచౌరి గ్రామం నుంచి నడుచుకుంటూ వస్తే సుమారు ఎనభై మెట్లపైన ఉన్న కొండ ప్రాంతంలో చాలా అందంగా ఉంటుంది ఈ ఆలయము. ఈ ఆలయం వెనకాల ఉన్న గర్వాల్, హిమాలయ పర్వతాలు అక్కడ ఉన్నటువంటి అందాలను రెట్టింపు చేస్తాయి.
దీంతో ఈ ఆలయం వద్ద వచ్చే చల్లటి గాలులు ఎవరైనా కానీ మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇక సంధ్యా సమయంలో స్వామివారికి సమర్పించే ఆరతి చూడడం ఎంతో గొప్పగా ఉంటుంది. దీంతో ఉత్తరాఖండ్లోని టూరిస్ట్ స్పాట్లలో ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా చూడవలసిందే. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.